హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో కుల్ఫీని ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయండి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలా మరిగించుకోవాలి. టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్ లేదనుకుంటే కస్టర్డ్ పౌడర్ని ఫోర్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. టూ ఉంటే మాత్రం టూ టూ స్పూన్స్ తీసుకొని చల్లటి పాలు పోసుకొని ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. బాదం, కాజు మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ని ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా దగ్గరికి పాలను మరిగించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇందాక కలుపుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. కాజు బాదం మిశ్రమం కూడా వేసేసుకోవాలి. వన్ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకొని కలిపేసుకోవాలి. బాగా దగ్గరకు అవ్వాలి. ఇలా దగ్గర పడే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా దగ్గరకు అయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాతే ఐస్ క్రీమ్ మౌల్ ఉంటే ఐస్ క్రీమ్ మౌల్లో వేసుకోవాలి. లేదు అనుకుంటే గ్లాస్లో అయినా పోసేసుకొని అన్నిట్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో five to five to six hours వరకు పెట్టేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత కొంచెం గట్టి పడుతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత. అప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టేసుకోవాలి. వీడియోనైతే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా వాటర్లో ఒకసారి పెట్టి తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకొని తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసేసుకోండి. గార్నిష్ కోసం పిస్తా కానీ ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ కానీ వేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే చాలు. అంతేనండి, చాలా ఈజీగా కుల్ఫీని ఇంట్లోనే ఈ సమ్మర్లో పిల్లలకి చేసి పెడితే హెల్తీగా కూడా ఉంటారు. బయటి వాటికంటే ఇంట్లో చేసి పెట్టేసుకుంటే చాలా హెల్దీ. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.